అద్భుత శిల్పకళా నిలయం, వేదఘోషతో అలరారిన ప్రాంతం, రాజసం ఉట్టిపడేలా నాటి అద్భుత కట్టడం. ఆలయాన్ని సందర్శిస్తున్న దేశ విదేశీ పర్యాటకులు. ఇంత గొప్ప ఆలయం మరేదో కాదు, నల్లగొండ జిల్లా కేంద్రం సమీపంలోని పానగల్ ప్రాంతంలో ఛాయా సోమేశ్వర దేవాలయం. వాస్తవానికి ఇది సోమేశ్వరుడి ఆలయం. కానీ ఈ ఆలయానికి ఛాయా సోమేశ్వర ఆలయం అనే పేరు ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నల్లగొండ జిల్లా కేంద్రం సమీపంలోని పానగల్ ప్రాంతంలోని ఛాయా సోమేశ్వర దేవాలయం ఎన్నో విశేషాల సమాహారం. నిరంతర ఏకనిశ్చలాకార నీడ గర్భగుడిలో కనిపించడం ఈ ఆలయ విశిష్టత. సూర్యుడి గమనంలో మార్పు ఉన్నా కూడా ఆ నీడ మారనే మారదు. తూర్పు ముఖంగా ఉన్న గర్భగృహం మధ్య నిరంతరం కదలకుండా ఉండే ఈ నీడను ఆలయంలో చూడవచ్చు. శివలింగంపై ఈ నీడ కప్పినట్లుగా ఉంటుంది. ఈ ఛాయా కారణంగానే ఈ దేవాలయానికి ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయంగా పేరొచ్చింది. ఈ ఆలయం పదకొండు పన్నెండవ శతాబ్దం నాటిదిగా పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఛాయా సోమేశ్వర దేవాలయం కాకతీయుల కాలం నాటి శిల్పకళా సంపదకు అద్దం పట్టినట్లుగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని కుందూరు చోళుల కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ లభించిన ఒక శాసనం క్రీస్తు శకం పన్నెండు వందల తొంభైలో కాకతీయ ప్రభుత్వం ప్రతాపరుద్రుడి పేరు మీదుగా ఉంటుంది. ఈ ఆలయాన్ని పూర్తిగా రాళ్లతోనే నిర్మించారు. పశ్చిమ చాళుక్యులు, కుందూరు చోళులు, కాకతీయుల కళా తృష్ణకు నిదర్శనంగా ఛాయా సోమేశ్వర ఆలయం నిలిచింది. మధ్యయుగపు ఛాయలతో శిల్పకళా నైపుణ్యానికి ప్రతీకగా నల్లరాతితో చెక్కిన శిల్ప కళాకృతులతో ఆలయం ఉంటుంది. భూకంపాల లాంటి ఉపద్రవాలు వచ్చినా చెక్కు చెదరకుండా నిర్మించారు. ఆలయానికి ముందు ఉదయ సముద్రం అనే చెరువును కూడా నాటి రాజులే తవ్వించారు. ఇప్పటికీ దాని ద్వారానే తాగునీరు, సాగునీరు అందుతూ ఉంటుంది. ఈ ఆలయానికి తూర్పు, పడమర, ఉత్తర దిశలలో మూడు గర్భగుడులు ఉన్నాయి. ఈ గర్భగుడులు సైతం ఒకే నిర్మాణ రీతిలో ఉన్నప్పటికీ కేవలం తూర్పు వైపునకు ఉన్న గర్భగుడిలో మాత్రమే ఏకనిశ్చలా ఛాయ కనిపిస్తూ ఉంటుంది. ఛాయా సోమేశ్వర ఆలయం వాస్తుశాస్త్ర పరంగా అద్భుతమైనదని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఛాయా సోమేశ్వరాలయం త్రికుటాలయంగా కూడా ప్రసిద్ధి చెందింది. గర్భగుడిలో శివలింగం మీదగా నిరంతరం ఏర్పడే ఛాయ ఏ వస్తువుదన్న విషయం నేటికి శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. ఇక ఈ ఆలయం నల్లగొండ బస్ స్టేషన్ నుండి నాలుగు కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుండి నూట నాలుగు కిలోమీటర్ల దూరం, పానగల్ బస్ స్టేషన్ నుండి ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఇంత గొప్ప ఛాయా సోమేశ్వర ఆలయాన్ని సందర్శించి మీ జీవితం ధన్యం చేసుకోండి.